Hi everyone, Assalamu alaikum. Welcome back to my channel Simple Videos two five and today special ఏం లేదండి, రంజాన్ రోజున తీసానండి ఈ షీర్ ఖుర్మా వీడియో. అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి. ఈ షీర్ ఖుర్మా సింపుల్గా చూపిస్తున్నానండి, ఎవరైనా చేసేయవచ్చు షీర్ ఖుర్మాని, ఇదేం పెద్ద విద్య ఏం కాదండి. ముందుగా two litres full fat milk తీసుకొని అవి బాగా మరిగేంత వరకు ఓ టెన్ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలండి. అలా మరిగిపోయిన తర్వాత అందులో మనకి టేస్ట్కి తగినంత షుగర్ వేసుకొని బాగా బాయిల్ చేయండి. ఇప్పుడేమో ఫ్రై ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో బాదం ముందు రోజునే నేను నానబెట్టుకున్నానండి. అవన్నీ పీల్ తీసేసాను. తీసిన తర్వాత అవ బాగా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత అందులో కాజు, కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువే పడతాయండి. కాజు, తర్వాత వాటర్ మిలాన్ షీట్స్, పిస్తా ఇవన్నీ వేసుకున్నాను. ఇందులో కిస్మిస్ వేయనండి, అది వేస్తే కొంచెం తింటున్నప్పుడు కొంచెం పుల్లగా అనిపిస్తుంది. కిస్మిస్ లేకుండా మిగతా అవన్నీ మనం వేసుకోవచ్చండి, చిరంజీ ఉన్నా వేసుకోవచ్చు. అవి కట్ చేసుకొని ఘీ వేసుకొని, కొంచెం ఘీ ఎక్కువే వేసుకోవాలండి. ఆ ఘీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే రెడ్ బ్రౌన్ కలర్ రాకూడదు, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వచ్చిన తర్వాత మనం ముందు అవన్నీ ముందుగానే ఒకరోజు ముందుగానే నేను సేమియా కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇందులో టూ లీటర్స్ మిల్క్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ సేమియా వరకు పడుతుందండి. చాలా సన్నగా ఉంటాయి ఆ సేమియా, హైదరాబాద్ సేమియా అంటారండి అవి. అవి వేసుకోవాలి. అవి వేసుకొని కొంచెం సేపే కొద్దిసేపు ఉడికితే చాలండి, అవి బాయిల్ అయితే చాలా ఆ మిల్క్లో. అందులోనే నేను మిల్క్ మేడ్ తీసుకున్నాను చూడండి. ఆ మిల్క్ మేడ్ టిన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ టిన్ అండి. నేను ఆ టిన్లో హాఫ్కి ఇంకా కొంచెం ఎక్కువే వేసేసాను. మిల్క్ మేడ్ వేస్తే ఈ షీర్ కుర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనిలోనే ఓ నాలుగైదు ఇలాచీ కూడా తీసుకొని బాగా దంచుకొని పౌడర్ చేసుకొని అది కూడా వేసుకోవాలండి. అంతే అండి, అయిపోయింది. ఇంకా షీర్ కుర్మా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేయగలిగేంత ఈజీ ప్రాసెస్లో చూపించాను. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఇంతేనండి, బాయ్ అండి అందరికీ, అల్లా హాఫీజ్.